హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చి బ్లౌజ్ కటింగ్. మరి అది ఎలా కట్ చేయాలో చూద్దామా? ముందుగా బ్లౌజ్ పీస్ అనేది నీట్గా వేసుకొని క్లోజ్ అనేది మన వైపు ఉంచుకోవాలి, ఓపెన్స్ ఆపోజిట్ సైడ్ పెట్టుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కింద మనకి హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకొని ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ అనేది వేసుకొని డ్రా చేసుకోవాలి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్ పొడవు ఎంత ఉందనేది మార్కింగ్ వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు టేపుతో ఆది మనకి బ్లౌజ్ పొడవు ఎంత వచ్చిందనేది కొలుచుకొని ఆ వచ్చిన దాన్ని దానికి పక్క సైడ్ కూడా స్ట్రైట్గా మార్కింగ్ అనేది వేసుకొని స్కేల్తో లైన్ అనేది వేసుకోవాలి. ఇది ఎందుకు వేసుకుంటున్నామంటే మనకి అక్కడ షోల్డరు అది మార్కింగ్ వేస్తాం కదా, అక్కడ స్ట్రైట్గా లైన్ అనేది వేసుకుంటే హెచ్చు తగ్గు లేకుండా ఉండటం కోసం ఈ లైన్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు తర్వాత వచ్చి మనకి నడుం లూజ్ ఎంత ఉందనేది ఆది బ్లౌజ్లో కొలుచుకొని ఆ వచ్చిన దాన్ని ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. నాకు నడుం లూజు 30 ఇంచులు వచ్చింది. నేను అందుకని ఇక్కడ 7.5 ఇంచు నడుం లూజు పెట్టుకొని దానికి డాట్ల కోసం 1 ఇంచు, ఖర్చుల కోసం 2 ఇంచులు అనేది మార్కింగ్ అనేది వేసుకున్నాను. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచులు పెట్టుకొని 2 ఇంచుల ఖర్చుల కోసం మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒక 5 ఇంచులు తీసుకొని అందులో 2 ఇంచులు నెక్, 3 ఇంచులు షోల్డర్ కోసం మార్కింగ్ అనేది వేసుకోవాలి. తర్వాత చంక రౌండ్ తీసుకునే దానికోసం ఇక్కడ 6 ఇంచులు తీసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకున్న దాని దగ్గర స్కేల్తో మార్కింగ్ చేసిన దాన్ని బట్టి స్కేల్తో లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు డ్రా చేసుకున్న తర్వాత మనకి చంక రౌండ్ తీసే దగ్గర క్రాస్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. అక్కడ వచ్చేసి 1.25 ఇంచులు మార్కింగ్ అనేది వేసుకొని చంక రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు నెక్ దగ్గర 2 ఇంచులు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కింద సైడు మనకి నెక్ పొడవు ఎంత ఉందనేది కొలుచుకొని ఖర్చులతో సహా నెక్ పొడవు ఎంత ఉందో కొలిచి దానికి కొద్దిగా పావించు పైకి పెట్టి మార్కింగ్ అనేది వేసుకోవాలి. అక్కడ వచ్చి పైన నెక్ దగ్గర 2 ఇంచులు పెట్టుకున్నాం కదా, కింద కొంచెం విమ్ముగా రావటానికి 2.75 అనేది మార్కింగ్ వేసుకొని స్కేల్తో లైను డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఆ బాక్సులో అనేది నేను రౌండ్ షేప్ వేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన విధంగా నీట్గా అనేది కట్ చేసుకోవాలి. మనకి మార్కింగ్ అనేది కరెక్ట్గా అనేది వేసుకుంటే మనకి కటింగ్ బాగా వస్తుంది. కటింగ్ నీట్గా చేసుకుంటే బ్లౌజ్ కూడా బాగా కుదురుతుంది. అంతేనండి, మనకి బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.